కోల్గేట్ టూత్పేస్ట్ ఏ దేశానికి చెందినది? అమెరికా. కోల్గేట్ను పద్దెనిమిది వందల ఆరులో అమెరికాలో స్థాపించారు. నెస్కాఫే కాఫీ ఏ దేశానికి చెందినది? స్విట్జర్లాండ్. నెస్కాఫేను నెస్లే సంస్థ పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో స్విట్జర్లాండ్లో విడుదల చేసింది. డవ్ సబ్బు ఏ దేశానికి చెందినది? అమెరికా. డవ్ సబ్బును పంతొమ్మిది వందల యాభై ఏడులో ప్రారంభించారు. క్యాడ్బరీ చాక్లెట్ ఏ దేశానికి చెందినది? యునైటెడ్ కింగ్డమ్. క్యాడ్బరీని పద్దెనిమిది వందల ఇరవై నాలుగులో ప్రారంభించారు. మ్యాగీ నూడిల్స్ ఏ దేశానికి చెందినవి? స్విట్జర్లాండ్. జూలియస్ మ్యాగీ పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో రూపొందించారు. Thank you for watching.